జై శ్రీమన్నారాయణ. కంచి గరుడ సేవ మే ఇరవై రెండవ తారీఖు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో తెల్లవారుజామున మూడు గంటలకు మండపంలో పెరుమాళ్లను వేంచేపు చేశారు. ప్రబంధాలు చదివిన తరువాత నాలుగు గంటలకు ప్రధాన ద్వారం దగ్గరకి తీసుకొని వచ్చారు. అక్కడ దొడ్డయాచార్యులకు దర్శనమిచ్చారు. అక్కడ నుంచి బయలుదేరి ఎనిమిది కాళ్ల మండపం దాటిన తరువాత ఈ గొడుగును తీసి రెండు కొత్త గొడుగులు పెద్ద పెద్దవి అమర్చారు స్వామివారికి. అప్పుడు అక్కడ నుంచి స్వామివారు బయలుదేరి రెండు గంటల వరకు మధ్యాహ్నం పురప్పాడు చేసుకుని తిరిగి ఆలయానికి వేంచేపు చేశారు. వారి వెంట భక్తులు మహాసముద్రంలా భాగవతులు, వేషధారులు అందరూ వెళ్ళారు. శీలారాణి రామానుజ.